హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఈరోజు మనం ప్రజెంట్ pileru మార్కెట్లో ఉన్నామండి. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి Chittor district Pileru. So present divide అయిన annamayya డిస్టిక్ అండి. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం మధ్యాహ్నం నుంచి పన్నెండు గంటల నుంచి ఆవుల మార్కెట్ అనేది జరుగుతుందండి. సో ఇక్కడ వచ్చే ఆవులు కానీ, క్వాడీలు కానీ, దేశీయ క్వాడీలు కానీ, ఇంకా నాటు రకాల క్వాడీలు కానీ, ఎద్దులు కానీ, వచ్చేటి నాటు ఆవులు కానీ ఏం రేట్లు పోతున్నాయి ఏమని క్లియర్గా అయితే మాట్లాడుతామండి. సో మన వీడియోస్ ఇన్ఫర్మేషన్ పరంగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో దానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. సో ఇన్ఫర్మేషన్ అంటే సో మార్కెట్లో ఎలాంటివి వస్తాయి, సో ఏ ధరలు వస్తాయి, రైతులు తీసుకోవాలంటే ఎట్లాంటివి తీసుకోవాలా, ఇంకా డైరీ ఫార్మ్స్ వాళ్ళు అయితే ఏ విధంగా తీసుకోవాలా అనేది క్లియర్గా మనకు అనుభవం ఉన్న వాళ్ళతో మాట్లాడతాము. సో అలాగే వాళ్ళ నెంబర్లు ఎవరన్నా ఇస్తానంటే అవి కూడా తీసుకుందామండి. సో ప్రస్తుతానికి అయితే మనం మార్కెట్లో ఉన్నాము, మార్కెట్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అడ్రస్ మనం చూసుకుంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి pileru అండి. Pileru బస్ స్టాండ్కి ఆపోజిట్గానే ఉంటుంది. సో ఇక్కడ వచ్చే తరుపులు అయితే ఎక్కువ వస్తాయి, తరుపు దూడలు, సో పై దూడలు అని కూడా చెప్పుకోవచ్చు. సో ఉన్న ఆవులు ఎక్కువ jersey అనేటివి వస్తాయండి, హెచ్ఎఫ్లు అనేవి తక్కువ వస్తాయి. సో టెంపరేచర్ కాస్త ఎక్కువ తట్టుకోగలిగేటి ఏమన్నా ఉన్నాయంటే అవి ఈ రంగుతో కలిగిన జెర్సీలు అయితే కొంచెం ఎక్కువ టెంపరేచర్ తట్టుకోగలుగుతాయి. అన్నగారు ఉందా అయిపోయిందా? జరుగుతుందా? ఎవరిది ఇది?
మన శంకరాజు
ఏం చెప్తారా అక్క? ఏం చెప్పారు దీన్ని?
ముప్పై వేలు ముప్పై ఐదు ముప్పై ముప్పై మూడు చెప్తాడు.
ముప్పై మూడు తరుపు దూడ కట్టింది అక్కైతే సూదే ఇచ్చినావు, ఒక నెల అయింది, ఇంకా కన్ఫర్మ్ కాల. ఓకే, ముప్పై వేలు చెప్తున్నారండి, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఎంత అడుగుతున్నారు అక్క? ఎవరు అడుగుతున్నారు? ముప్పై ఇరవై ఏడుకు. ఓకే ఓకే, పర్లేదులే. ముప్పై మూడు వేల రూపాయలు అనేది చెప్పడం అయితే ఉందండి. థర్టీ త్రీ థౌసండ్ రూపీస్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తా ఉన్నారు. సో ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్కి అయితే అడుగుతున్నారట, ఇరవై ఏడు వేల రూపాయలకి దీన్ని అడిగిన అడుగుతున్నారట. అప్పుడు దగ్గర దగ్గర ఆరు వేల రూపాయలు అనేది మధ్యలో వ్యాపారం జరుగుతుందండి. ఆరు వేల రూపాయల బార్గింగ్లో వ్యాపారం జరుగుతుంది. సో ఆ మధ్యలో అయిపోవచ్చు, ముప్పైకి కాస్త ఇటు అటు వెయ్యి పదిహేను వందలకి ఇటు అటు అయిపోవచ్చు, ముప్పై రేంజ్లో అనేది అయిపోవచ్చు. సో అది మనం ఇప్పుడు చూస్తుంటే తరుపు దూడ, తొలిచూరు తరుపు దూడని ఇంజక్షన్ వేయించడం అని చెప్తున్నారు. సో దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం మనము తరుపు దూడలో ఆవులకు సంబంధించి అన్ని కూడా మాట్లాడదాం. ఉండదా అమ్మేశారా? ఉందా అమ్మేశారా? ఉండదు, అమ్మాలి. ఓకే, ఏం చెప్తున్నావు బ్రదర్? ఏం చెప్తున్నావు? ముప్పై ఏడు. పాలావా సూటావా? సూటావు. ఎన్ని రోజులు ఎంతది? ఎనిమిది నెలలు. ఓకే, ఇరవై ఏడు వేలు చెప్తున్నావా? ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. థర్టీ సెవెన్, ముప్పై ఏడు వేలు. Okay, sorry, thirty seven thousand rupees అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో మనకు మా తొమ్మిది నెలలు సూర్యుని చెప్తున్నాడు, ఒక పది పదహైదు రోజులు టైం అయితే చెప్తున్నాడు. మనకి దీని పాల కెపాసిటీ చూసుకుంటే ఒక ఐదు లీటర్లు పూట మీద రావచ్చు, రోజు మీద వచ్చి మనకు ఒక పది లీటర్లు పదకొండు లీటర్లు ఆ విధంగా రావచ్చు అండి. సో యావరేజ్గా మనం చెప్తాను ఒక అప్రాక్సిమేట్గా. దాని తర్వాత ఇక్కడ చూస్తున్నది కూడా jersey తోడే. సో ఇది కూడా మనకి ఎరుపు రంగులోనే ఉండదు, ఎక్కువ అనేది ఎర్ర రంగులు వస్తాయి. ప్యాచీలు కూడా అక్కడక్కడ ఉంటాయి, అవి కూడా కనుక్కుందాం. అనగారు కొనుక్కునేరా అమ్ముతాండ్రా? అమ్మేదానికే. తరుపు తోడండి, ఇంకా కట్టినలే కదనా? ఓకే, ఈ ఇప్పుడు ఒక ఒకటిన్నర సంవత్సరం ఏంటదా? సంవత్సరం దూడ, ఇంకో వన్ ఇయర్ దూడండి. సో jersey దూడ సంవత్సరం దూడ ఇంకా కట్టినలేదు అంటున్నాడు. ఎంత చెప్తానన్నా? ఇరవై రెండు, ట్వంటీ టూ థౌసండ్ అనేది చెప్తారండి. దీంట్లో చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. ఇరవై రెండు వేల రూపాయలు అని చెప్తారు, ఇరవై రెండు వేల రూపాయలు ట్వంటీ టూ థౌసండ్ అని చెప్తారండి. సో చెప్పే రేటుకు మీరు తగ్గించుకొని బేరం చేసుకొని తీసుకోవచ్చండి. సో బాగుంది దూడంతా, లైనప్ అంతా బాగుంది. సో jersey లో కొద్దిగా క్రాస్ అయితే ఉన్నట్టుంది. ప్యూర్ jersey నా jersey క్రాసా?
Pure jersey.
Pure Jersey. So ఇప్పుడు దీన్ని మీ మీదేనా పట్టుకొచ్చి అమ్ముతుంటారా?
మాదేనా?
మీదే. ఇప్పుడు దీన్ని అమ్మున్నప్పుడు ఎన్ని ఇస్తాను పాలు?
ఇది అమ్మ తొమ్మిది తొమ్మిది ఇస్తాను.
తొమ్మిది తొమ్మిది పూటకే. అది ఉందే అమ్మేశారా? అమ్మేశారు. దూడ మాత్రం పెట్టుకొని ఇప్పుడు అమ్ముతా ఉంటారు. ఓకే, తొమ్మిది అంటే పద్దెనిమిది లీటర్లు రోజుకి యావరేజ్గా. మనకు ఇది కూడా అన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చునా? ఒక రెండో ఈతకే, ఓ తొలి ఈత తగ్గినా కూడా రెండో ఈతకి పెరుగుతుంది.
రెండో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రెండో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, రెండో ఈతకి అనేది మనకు ఎనిమిది తొమ్మిది లీటర్ అనేది పూట మీద రావచ్చు. రోజు మీద వచ్చి పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది లీటర్ రావచ్చు. ఓకే ఓకే ఓకే, అదే అనమాట.
మంచి జాతి
ప్యూర్ jersey గా చెప్తానండి, మంచి జాతిలో చెప్తున్నారు. ఇవైతే కొంచెం ఎండ కూడా తట్టుకోగలుగుతాయి కదా. టెంపరేచర్ ఏ ఎంత టెంపరేచర్ ఉన్నా తట్టుకుంటాయి ఇవి.
మరీ ఎక్కువ ఉంటుంది తట్టుకో,
ఒక ముప్పై ఐదు నలభై కాడికి ఉంటే తట్టుకుంటాయి. నలభై లోపల నలభై లోపల ఉంటే తట్టుకుంటాయి. ఇక నలభై డిగ్రీల సెల్సియస్లో అయినా కూడా ఈ జాతి అనేది jersey లో ఉండే జాతి అనేది తట్టుకోగలుగుతుంది అని చెప్తాను అండి. సో అదండి. ఓకే, thank you అన్న. సో దాని తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఒక ఆవు దూడ ఉందండి. సో ఉండాదా అయిపోయిందా, బేరం జరుగుతుందా అని కనుక్కుందాము. ఇది వచ్చి బేరం జరుగుతున్నట్టుంది. అన్నా ఉందే అయిపోయిందన్నా? లేదు, అమ్ముతా ఉండరు. ఎంత చెప్తారా రేట్ ఏమైనా చెప్తారా? ఏం చెప్పారు రేట్ ఏమన్నా చెప్పండి. రేటు చెప్పలేదండి ఈ ఆవుని. సో ఓకే, పర్వాలేదు. నెక్స్ట్ చూద్దాం. ఉండదా అమ్మేసినారా? అమ్మేశారు. ఎంతకు అమ్మినారన్న? ఇరవై ఐదుకు. ఓకే, ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అమ్మినామని చెప్తున్నారండి ఇది. సో ఫైనల్గా అయితే మనకి చెప్పిండే రేటు ఇరవై ఐదు. సూటావా పాలావనా? పాలావు. ఓకే, ఇరవై ఐదు వేల రూపాయలు అనేది పాలావు చెప్తానండి. ఎన్ని ఎంత పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు? నాలుగు లీటర్లు, నాలుగు లీటర్లు. ఆప కనిపిస్తుంది అది కూడా మీదే కదా.
ఏం రేటు పట్టారు? అదే తెలీదు. ఓకే, సో ఇదైతే మనకి చెప్పిండే రేట్ అయితే ఆ రేట్ ఉంది కానీ సో కాస్త ఇటు అటు ఉండొచ్చు. దాని తర్వాత ఇక్కడ ఒక ఆవు ఇది బేరం జరుగుతుంది. సో ఈ ఆవుని ఏం రేటుకి ఏమన్నారు కనుక్కుందాం. హాయ్ నమస్తే అన్నగారు, ఒక పెద్ద సైజులో ఉండే jersey హెచ్ఎఫ్ క్రాస్ అండి ఇది. సో ఈ ఆవుని పట్టుకున్నాడు. సో ఉండాదా అమ్మేశారా కనుక్కుందాం. ఉందే అమ్మేశారా?
అమ్మలేదు, అమ్మతాం.
అమ్మలేదు. ఎంత చెప్తున్నావు
ఎంతో కొంత చెప్తాను స్వామి, నన్ను మళ్ళీ దేశం అంతా అమ్మేయద్దు.
నువ్వు? రేటు చెప్తే కదా.
నువ్వు ఆవును మాత్రం కూడా తీసిపెట్టి చాలు.
ఆవును మాత్రమే చాలా. సరేలే రేటు చెప్పని. ఏం రేటు చెప్తున్నావు?
చెప్తాను యాభై వేలు.
ఓ అట్లా కాదులే, ఇంకో మాట చెప్పు. జత కాదు ఒకటే చెప్తా అడుగుతాను నేను.
ఇట్లాంటి జత పట్టించేటికి పదివేలు స్వామి, నేను సంతలోనే ఉంటాను.
సర్లే రేటు చెప్పునా. ఏం చెప్పినావు ఒక మాట?
చెప్పు, నేను ఎంతో చెప్తాను, నువ్వు ఫోటో మాత్రం తీసి పంపి.
సరే ఓకే అండి, ఇది కూడా రేటు మనకి చెప్పలేదు. సో దాని తర్వాత నెక్స్ట్ చూద్దాము. ఇక్కడ నమస్కారం అన్న, ఏంది కదా ఎట్లుంది మార్కెట్? పర్వాలేదా? బాగా వచ్చినట్టున్నాయి ఆవులు. రేట్లు ఎట్లా ఉన్నాయి?
రేట్లు విపరీతమైన రేట్లు ఉన్నాయి. యాభైలో యాభై వేలు కూడా ఉంది, ఇరవై వేలు ఉంది.
ఇరవై ఇరవై వేల నుంచి యాభై వేల వరకు ఉన్నాయి.
పాలు అరవై అమ్ముతాయి, పాలు అరవై అమ్ముతాయి లీటర్.
ఏంది లీటరా? పాలు అరవై లీటర్ లీటర్ అరవై రూపాయలు అయితే ఇంకేముండదు, రైతులకు బాధ ఏముండదు. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? ఏమన్నా తెచ్చినారా, కొనేదానికి వచ్చారా?
ఏం సార్ ఊరికే
కొనేదానికి వచ్చారా? ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయా?
అక్కడ ఎందుకంటే
ఇంకా ఇంకెట్లాంటివి కావాలని మీరు అనుకుంటున్నాడు? ఇదే మంచి అంటే హెచ్ఎఫ్ జెర్సీనా?
మంచిగా ఉండాలి.
హెచ్ఎఫ్లో ఉండాలా. ఇక్కడ హెచ్ఎఫ్లో వచ్చినాయా మంచి ఏమన్నా? ఇంకా రాలా. వచ్చిన కాడికి ఉన్నాయి. ఇంకా మీకు మంచి క్వాలిటీ కావాలంటే చింతామణి, పుంగనూరు, పలమనేరు పోతే కదా మీరు అనుకునే రేట్లో దొరుకుతాయి, అంతే కదా? ఓకేనా? సో దాని తర్వాత చూద్దామంటే ఇక్కడ ఒక మూడు ఆవులు పెట్టుకుంటారు వరుసగా ఎర్రావులు. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాము. సో మనకి చాలా మంది కొంతమంది రేట్లు చెప్పడం లేదు. వీళ్ళు మనం వచ్చి నాయనా అమ్ముకోండి మార్కెట్ పెంచుతాము, మీరు రేట్లు చెప్పండి వస్తారంటే వీళ్ళు ఫ్రీగా చేస్తామంటే చేయించుకోవడం లేదు. చూడబ్బా ఎట్లా ఎంత ఎగిది. సో ఇక్కడ చూసి ఆవులు మూడు ఆవులు అడుగుదామండి. ఉన్నాయా అమ్మేశారా? అన్నలు బయట నుంచి వచ్చినట్టు ఉన్నారు అనుకుంటాను. అన్నగారు ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. మూడు ఆవులు, మూడు మీయేనా? అన్ని జెర్సీలే. ఓకే, యావ చూసుకుంటే కొంచెం నేత ఆవు అన్నట్టు ఎన్నో అవుతావునా? సూటావు పాలవా? దూడ ఆవు ఎన్నో అవుతావు? ఇదే రెండో అవుతావు. ఆవు దూడ ఏం దూడ ఉంది? పై దూడ కోట దూడ? పై దూడ. ఓకే, యావుని దూడ చెప్తారన్నా? యాభై వేలు. పాలునా? పాలు ఎన్ని వస్తున్నాయి? ఆరు ఏడు. సో ఆరు ఏడు పాలు చెప్తారంటే ఆవు పై దూడ రెండు కలిపి యాభై వేల రూపాయలని చెప్తారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ ఆవుని ఈ దూడని సో పూటకొచ్చి ఆరు ఏడు చెప్తున్నారు. సో చూసుకోవచ్చు, పొద్దుగంతా కూడా బాగానే ఉన్నది. మనకు వచ్చి పూట మీద వచ్చి పద్నాలుగు ఏడు లీటర్లు అంటే రోజు మీద వచ్చి మనకు పద్నాలుగు లీటర్లు ఆ విధంగా చెప్తారండి. సో ఈ ఆవును మాత్రం చూస్తున్నాం. ఈ ఆవు అన్నగారు ఐదైదు పాలు ఉంది. ఎన్ని అవుతావు ఇదే? వయసు నాలుగు నాలుగు అవుతావు. దీన్ని ఏం చెప్పారన్న? ముప్పై వేలు చెప్తున్నారు. చెప్పడం అయితే థర్టీ థౌసండ్ రూపీస్ అనేది చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ ఆవును వచ్చేసరికి మనకు ముప్పై వేల రూపాయలు అని చెప్తారండి. సో చెప్పే రేటు కంటే తగ్గించుకో వ్యాపారం చేసుకోవచ్చు. ఐదు లీటర్ పాలు చెప్తున్నారు. సో ఇక్కడ చూస్తాను ఆవు దూడ కలిపి ఉన్నట్టుంది ఈ ఆవుని. ఆవు దూడ రెండు కూడా పాలావు కదా, ఇది కూడా ఎన్నో వస్తాయి పాలు? ఐదు ఐదు. ఇదేం చెప్తారన్న? నలభై. సో ఆవు దూడ కలిపి నలభై వేలు చెప్తారండి ఈ ఆవుని దూడ. ఏం దూడ? కోడి దూడ, పై దూడ? కోడి దూడ, పై దూడ? కోడి దూడ. ఆవు కోడి దూడ నలభై వేల రూపాయలు అని చెప్తారండి. సో చెప్పే రేట్లు అన్నీ కూడా ఒక రేటు అటు ఇటు ఉంటాయి. వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు అండి. ఇదంతా ఎవరిదన్నా? ఇదంతా ఆవులు మీయే. ఫోన్ నెంబర్ చెప్దామా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పాటూరు నుంచి వచ్చారు. మామూలుగా వస్తాంటారా ఈ వారమేనా? మామూలుగా వస్తాంటారు. నెంబర్ చెప్పండి మీ number. Six three zero nine double three one three four two. మీ పేరన్నా? సురేష్, పాటూరు. ఓకే, మీ నెంబర్ వీడియోలు ఇస్తాను. మీకు ఎవరైనా కావాలంటే ఈ రేట్లో కావాలంటే మీకు ఫోన్ చేస్తారు. మీ దగ్గర కంటిన్యూగా ఉంటాయి కదా, ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు అవుతాయి ఉంటాయి మీ దగ్గర? ముప్పై యాభై యాభై అరవై దాకా ఉంటాయి, ముప్పై నుంచి. ఓకేనా, thank you. So అదే అంటే మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా నేను అన్నలా అందరూ అందరూ వస్తా ఉంటారులే. ఓకే, అన్నగారు అయితే ఒక లైకే కొట్టు, కొట్టిన దాని మీద మళ్ళీ కొడితే లైక్ వెళ్ళిపోతుంది, ఒక లైక్ కొడితే చాలు. అదే అనమాట. అదే అండి. సో అన్నోళ్ళు అయితే మనకు రీజనబుల్ గానే చెప్పారండి రేట్లు. దాని తర్వాత నెక్స్ట్ చూద్దాము. సో లెంత్ వీడియో వచ్చేటిగా ఉంది, కొంచెం పెద్ద వీడియో అయినా కూడా ఒకే వీడియోతో ముగించేద్దాం అనుకుంటాను. సో మనకు ఒకే వీడియో అంటే దగ్గర దగ్గర ఇరవై నిమిషాల పైన రావచ్చు. సో చూద్దాము. తరుపు దూడలు అయితే ఉన్నట్టున్నాయి అన్న దగ్గర. సో ఇవన్నీ కూడా తరుపు దూడలేనండి. సో తరుపు దూడలు అంటే ఈ సైజు తరుపు దూడలు, ఈ రంగు తరుపు దూడలు pileru మార్కెట్కి అనేది ఎక్కువ వస్తాయండి. సో చూసుకోవచ్చు, ఇవి ఈ రంగు ఈ సైజు అనేవి వస్తూ ఉంటాయి. మనకి యావరేజ్గా ఒక్కొక్క రేట్లు అన్ని చెప్తారు, కనుక్కుందాము మనము. అన్నగారు దూడలు అయితే చెప్తారన్న జత థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది దూడలు చెప్తారండి. సో జత మీద మనకి ముప్పై చెప్తారు. అప్పుడు ఒక్కొక్కటి మనకి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఒక్కొక్కటి చెప్తారండి. Each one seventeen thousand five hundred rupees అనేది చెప్తున్నారండి ఈ దూడలో. సో ఎర్ర దూడలో సో టెంపరేచర్ కొంచెం ఎక్కువ ఉన్న తట్టుకోగలిగే కెపాసిటీ ఉన్న దూడలు ఇవైతే ఉన్నాయన్నమాట. పదిహేడు వేల ఐదు వందలు ఇక్కడ చూస్తాను మనం మూడు దూడలు ఉన్నాయి, రెండు దూడలు చెప్పారు. యావరేజ్గా దానికి కూడా ఆ రేట్ వేసుకోవచ్చు మనం, పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు ఆ విధంగా వేసుకోవచ్చు. సో దాని తర్వాత ఇవన్నీ కూడా కొంచెం సేల్ అయినట్టున్నాయి ఆవులు. ఏం ఏమైనా ఉండదా మీది కదా? ఓకే ఓకే సరే. అయితే అంటే కొంచెం ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది, టెంపరేచర్ ఎక్కువగా ఉన్నట్టుంది.
ఈ సైజ్ దూడల కాడి నుంచి కూడా వస్తాయండి. సో మన మార్కెట్లో ఎవరైనా కావాలనుకుంటే విజిట్ చేయండి. సో ప్రీవియస్ వీడియోలో, దీనికంటే ముందు వీడియోలో మన ఛానల్లో ఉండేటి చెక్ చేసుకోండి. pileru మార్కెట్ ఏ విధంగా ఉంటుంది ఏమనేసి. కొంచెం మనం అయితే లోపల పోదాం. ఇక్కడ ఒక ఆవు ఇటు ఉంది, మంచి ఆవు ఉంది, మంచి క్వాలిటీలో ఉంది, jersey ఇది కూడా. సో దీన్ని ఏం చెప్తారు ఏం కనుక్కుందాం. అన్నగారు ఉందే అయిపోయిందా? ఉండదు. పాలావా సూటావా? పాలావు. ఎన్ని వస్తున్నాయి పాలు? ఐదు ఐదు ఉన్నాయి పాలు. సో ఇప్పుడు ప్రజెంట్ ఐదు లీటర్లు చెప్తానంటే పూట మీద, రోజు మీద వచ్చి పది లీటర్లు చెప్తారు. సో దూరం ఏం లేదు కదనా? ఎన్ని రోజులు ఈయన? రెండున్నర నెల. ఏం చెప్తారన్న ధర? నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ అనేది చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ ఆవు వచ్చేసరికి మనకు పది లీటర్ల పాల కెపాసిటీ కలిగి ఆవు అని చెప్తున్నారు. సో ఫార్టీ ఫైవ్ థౌసండ్ నా పత్తి అంజారు రూపాయలు చెప్తారు కానీ చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అండి. సో ఈ ఆవు అనేది మనకైతే వ్యాపారానికి ఉంది ప్రజెంట్. నెంబర్ ఏమైనా చెప్దామా? చెప్పండి అన్న.
Double seven zero two eight double three nine one five.
Double seven zero two eight double three nine one five. ఎవరన్నా?
ఈ పీలరే.
పీలేరనా? సో మీ దగ్గర ఇంకా ఉంటాయి కదా, ఇవి కాకపోయినా ఇంకా ఉంటాయి. సో అన్న నెంబర్ వీడియోలు ఇచ్చినండి, పీలేరు అని చెప్తారు లోకలే. సో ఇటువంటి ఆవులు ఇంకా ఉంటాయంట. ఇది కాకపోయినా ఏదన్నా కావాలంటే మీరు డైరెక్ట్ గా వాళ్ళ కాంటాక్ట్ అవ్వచ్చండి. అన్నగారు సూట్ ఆవులు పాల ఆవులు ఉంటాయి.
పాలు
ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు ఉంటాయి మీ దగ్గర?
పదహైదు వేలు కానీ ఉంటాయి, యాభై అరవై వేలు.
పదహైదు వేల నుంచి ఉంటాయా? పదహైదు నుంచి యాభై వేల వరకు అయితే ఉంటాయి. ఓకే. దూడలు, తరుపు దూడలు ఏమైనా పెడతారా? తరుపు దూడలు ఆవులు ఏవైనా పెడతారు. ఓకే. జెర్సీలోనా హెచ్ఎఫ్లు ఉంటాయా?
అన్నీ ఉంటాయి.
అన్ని jersey కానీ హెచ్ఎఫ్ కానీ ఏవైనా ఉంటాయి. ఓకే, మీ పేరునా? ప్రసాద్. ఓకే సరే అన్నగారు, మీ నెంబర్ వీడియోలు ఇస్తాను, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో అదే అండి, వాళ్ళ నెంబర్ వీడియోలు ఇచ్చినా మీరు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అవచ్చు. దాని తర్వాత వచ్చి ఇక్కడ తరుపు దూడలు అయితే రెండు ఉన్నాయి. ఈ దూడలు అయిపోయినాయి. ఇది కోడి దూడ, అది రెండు కోళ్ళేనా? రెండు కోళ్ళు అయితే వద్దులే మనకి. సో వారంలోకి వెళ్ళిపోయినారు, ఈ పక్క ఆ పక్క ఆ పక్క కట్టేసుకున్నారు ఆవులైతే. ఈడ కొంచెం బేరం జరుగుతుంది, యావని చూసుకొని అట్లా పోదాం లోపలికి. సో ట్వంటీ మినిట్స్ అయినా కూడా మనకు ఒకే వీడియో చేసేద్దాము ఈరోజు. ఇక్కడ ఒక ఆవుని బేరం జరుగుతుంది చూద్దాము. ఇది వచ్చి jersey క్రాస్. ఎవరు? పెద్ద రైతా? పెద్ద రైతు, పెద్ద వ్యాపారస్తుడు. ఓకే, ఇదైతే వ్యాపారం జరుగుతుందండి చూడొచ్చు. jersey క్రాస్ ఇది, హోల్స్టీన్ కూడా అని చెప్పుకోవచ్చు. వ్యాపారం జరుగుతుంది. ఏం రేటుకి అయితే చూద్దాం. ఎవరిదన్నా ఇదే? ఏం రేటుకి అవుతుంది బ్రదర్? ఇది హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
దగ్గర రాయచోటే.
రాయచోటి.
పద్నాలుగు కాల్ చేసిన ఎత్తలా.
అవును, చేసినారా? ఓకే, ఇప్పుడు చూసినారా ఏమన్నా?
చూసావు
ఆవుల కోసం వచ్చారా? తీసినారా? ఎన్ని ఆవులు తీసారా?
ఒకటే
ఒక ఆవు తీసారు. ఎట్లుంది మార్కెట్? బాగుంది. ఏ ఆవు తీసారు? ఏది అది? jerseyనా?
రెండో అవుతుంది.
పర్వాలే. ఏం రేటు పడింది?
థర్టీ థౌసండ్ పడింది.
Thirty thousand. బాగానే ఉందా? అన్నీ చెక్ చేసుకున్నారా? ముప్పై వేలు పర్వాలేదా? ఎన్ని వస్తున్నాయి పాలు? ఆవు సూట్ తీసారా?
పాలదే
పాలు అవే. ఎన్ని వస్తున్నాయి పాలు?
నాలుగు నాలుగు చెప్పిన
నాలుగు నాలుగు చెప్పినారు. సో ఫీడింగ్ని బట్టి ఒక అర్ధ లీటర్ ఇటు అటు ఉంటుంది.
అటు ఇటు ఉంటుంది.
ఏడాది మేపు తక్కువ ఉండేటే వస్తాను. మేపు వేసుకుంటే బాగా నీట్గా మేపు వేసుకుంటే కావచ్చు.
మన కల్లా మేము ఉంటుంది. వాళ్ళు నాలుగు ఇచ్చారు, మనం మూడు మూడు మంది వేసుకొని
వేసుకొని పోవాలా. ఆడిపోయి మీ మీ కెపాసిటీ బట్టి ఐదు లీటర్లని పెంచుకోవచ్చు దాన్ని. ఓకేనా? Thank you అన్న.
సెకండ్ టైం మిమ్మల్ని ఫస్ట్ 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 మిమ్మల్ని అడిగే వచ్చింది.
అవునా? Okay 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 thank you అన్న. అయితే కానండి అయితే. సో అయితే ఇదైతే బేరం జరుగుతుందండి. దీని రేటు మనకు చెప్పలేదు కానీ నెక్స్ట్ చూద్దాము ఇంకా ఏమన్నా మనకు ఉండేటి. ఏం రేటు చెప్పినావు? రేటు చెప్పు.
ఈరోజు
రేటు
రేటు ముప్పై ఐదు వేలు
ముప్పై ఐదు వేలు. అమ్మాయినా ఉండదా?
అమ్మలేదు.
అమ్మలేదా?
ఈరోజు కూడా తినారు మన పేజీస్ కానీ మన రేపు వైఎస్ఆర్ పార్టీ వస్తే మన పేజీస్కి వస్తాం, మేము రెడీగా ఉన్నాము కదా.
మనకు ఆ వద్దులే కానీ రేటు, దాని రేటు చెప్పు.
రేటు ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు. Okay, thank you. So thirty five thousand అనేది చెప్తారంటే దాన్ని. సో వ్యాపారం చేసుకోవచ్చు. ఇంకా కూడా ఇక్కడైతే కూడా అన్ని ఆవులు బేరం జరిగినట్టు. సో ఇందులో రెడ్ ప్యాచ్లో కలిగిన ఆవు అయితే ఉన్నది. ఆవు కాదు, తరుపు దూడని చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా వ్యాపారానికి అయితే అయి ఉంటాయండి. సో ఎక్కువ శాతం pileru మార్కెట్లో వచ్చింది ఆవులు ఎక్కువ ఎరుపు రంగులో అయితే ఉన్నాయి. ఎక్కువ మనకు ఈ ఏరియా కొంచెము బయట నుంచి వచ్చేటి కొంచెం టెంపరేచర్ తట్టుకునే ఆవులు అయితే వస్తాయండి. సో హెచ్ఎఫ్ అనేది ప్యూర్ హెచ్ఎఫ్ అనేవి రావు. హెచ్ఎఫ్ క్రాసులు, jersey jersey క్రాసులు అనేది ఎక్కువ వస్తాయండి. సో ఇదే అనమాట pileru మార్కెట్. సో దీంట్లో ఇంకేదన్నా మనకు ఉండేటి ఏమో చూద్దాము. ఇంకా ఇక్కడ ఒకసారి అయిపోయినట్టు రేట్లు అయిపోయినట్టు బేరం అయిపోయినట్టు కూడా చూపించేస్తాను. ఎందుకంటే ఒకే వీడియో చేస్తున్నాం కాబట్టి అన్ని క్లియర్ కట్గా మనం అయితే వచ్చి చూద్దాం. ఇంకా కొన్ని వెళ్ళిపోయినాయి. రేట్లు తొందరగా అయిపోయిన తర్వాత బేరాలు అయిపోతే ఇంక నిలవడం లేదు, వెళ్ళిపోతున్నాయి. ఈ మూడు కూడా వ్యాపారం అయిపోయినట్టున్నాయి. సో ఇవన్నీ కూడా అయిపోయినట్టున్నాయి. ఈ పక్క కొన్నిటి అన్నీ కూడా అయిపోయినాయండి. దాని తర్వాత ఇక్కడ ఉన్నటి కూడా ఒకసారి చూసుకుంటే వెళ్ళిపోతాం మనం. కొంచెం బల్క్గా కొనే వాళ్ళు కూడా వస్తారు కాబట్టి. సో ఇక్కడ ఒక ఆవు అయితే ఉన్నది, jersey అనుకుంటున్నాం. jerseyలో సూపర్గా ఉంది ఈ ఆవు. ఈ ఆవు కూడా అయిపోయినట్టుంది. ఇవన్నీ కూడా అయిపోయినట్టున్నాయండి. సో అది ఇంతవరకు ఉందన్నమాట మార్కెట్.
ఇవన్నీ కూడా సేల్ అయిపోయింది అండి. అదే అండి, చూశారు కదా. సో ప్రజెంట్ అనేది pileru మార్కెట్ మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అయితే మూడు గంటల వరకు అయితే ఉంటుంది. సో ఇంతకు ముందు లేట్గా స్టార్ట్ అయ్యేది, లేట్గా ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటలకి స్టార్ట్ అయిపోతే ఒక రెండు మూడు గంటల అయిపోతుందండి మార్కెట్. సో ఇక్కడ వ్యాపారస్తులకి రైతులకి బాగా మంచి కనెక్షన్స్ ఉంటాయి. సో రావడంతోనే ఒక రేటు కుదిరిందంటే అయిపోతాయి. సో ఇక్కడ చూస్తుంటే మనం నాటు అండి, చాలా రేర్గా చూస్తున్నాం ఈ నాటు. ఇది కూడా అయిపోయినట్టుంది. సో మొత్తానికి ఉన్న రేట్లు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much.